ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ప్రధాన పార్టీలన్నీ తమ వ్యూహాలను అమలు చేస్తున్నాయి. ప్రచారాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఒకరిపై మరొకరు ఈసీకి ఫిర్యాదులు కూడా చేస్తున్నారు. స్కెడ్యూల్ విడుదల కాకముందే ఏపీలో పరిస్థితి హాట్ హాట్గా ఉంది. ఒకరిపై మరొకరు మాటల యుద్ధం ప్రకటిస్తున్నారు. చంద్రబాబు, పవన్ సహా ఇతర టీడీపీ నేతల కామెంట్లు, అలాగే సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ పై వైసీపీ ఈసీకి కంప్లైంట్ చేసింది. ఇప్పటివరకు 150కి పైగా ఫిర్యాదు చేసింది. మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ సైతం అధికార పార్టీపై ఈసీకి ఫిర్యాదు చేసింది. దొంగ ఓట్లు, అధికార దుర్వినియోగం, వాలంటీర్ల వ్యవహారం, సిఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ మీద టీడీపీ వరుస ఫిర్యాదులు చేసింది. కూటమి పార్టీ ఫిర్యాదులపై స్పందించిన ఈసీ ఇప్పటికే భారీగా ఐఏఎస్, ఐపీఎస్లపై ఈసీ వేటు వేసింది. త్వరలో డీజీపీ, సిఎస్లు కూడా బదిలీ కానున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వీరిపై వచ్చిన ఫిర్యాదులపై ఈసీ వివరణ తీసుకుంది. సీఎం జగన్ సహా మంత్రులు, ఇతర వైసీపీ నేతల కామెంట్స్ పై ఈసీకి ఫిర్యాదు చేసింది టీడీపీ. ఇప్పటివరకు 200కి పైగా కంప్లైంట్స్ చేసింది. ఫిర్యాదులపై ఇప్పటికే ఆయా పార్టీల నేతల వివరణ కోరింది ఈసీ. సీఎం జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు నోటీసులు కూడా ఇచ్చింది. వివరణ కోరుతూ ఈసీ ఇప్పటివరకు 100కు పైగా నోటీసులు జారీ చేసినట్లుగా తెలుస్తోంది.